సార్, ఈ హాట్ స్పాట్స్ ఉన్న రైల్వే స్టేషన్స్ కానీ, బస్ డిపోస్ కానీ, ఓల్డ్ బిల్డింగ్స్ కానీ, ఇలాంటి హాట్ స్పాట్స్లో మేము డ్రోన్ సర్వేలెన్స్ ఏర్పాటు చేసుకొని ఐడెంటిఫై చేస్తున్నాం సార్. ఏర్పాటు చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది సార్. అందులో 670 ఇన్స్టిట్యూషన్ క్లబ్స్ ఏర్పాటు చేయడం, కేసెస్ కూడా మేము బుక్ చేసేసి స్కూల్స్ దగ్గర సిఓటిపి యాక్ట్ కింద కేసెస్ని బుక్ చేయటం, అలాగే స్మోకింగ్ కూడా తగ్గించడం కూడా జరుగుతుంది సార్. రెగ్యులర్గా మనకి ఒక ఇది డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక అవేర్నెస్ స్కూల్స్, కాలేజెస్లో కూడా అందరికీ కూడా ఈ ఫ్లాగ్ షిప్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఏర్పాటు చేయాలని, మిగతా డిపార్ట్మెంట్స్ అందరూ కూడా suppose education department shops awareness camps students, children తోటి, పేరెంట్స్ తోటి ఏర్పాటు చేసి ఈ ఈగిల్ క్లబ్స్ ఏర్పాటు చేసేయాలని కోరుకుంటున్నాం సార్. అలాగే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఈ ఎన్జిఓస్ వల్నరబుల్ పాయింట్స్లో ఎన్జిఓస్ని ఐడెంటిఫై చేసుకొని
this for this ఇది you are the nodal officer. So దయచేసి there is one, మీరు అందరితో కోఆర్డినేట్ చేసి పని చేయాలి, ఓకే.